Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మాఘమాసంలో adivaram amavasya కలిసి వచ్చినాయి. ఆదివారము amavasya మాఘమాసం చాలా అరుదైనటువంటి కాంబినేషన్ ఇది. ఈ సందర్భంగా ఏ రాశి వాళ్ళు ఎలాంటి దానం ఇస్తే సంవత్సరం పాటు జాతక దోషాల తీవ్రత తగ్గింపజేసుకొని అదృష్టాన్ని అందిపుచ్చుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మాఘమాసం అంటే దానానికి ఎక్కువ ప్రాముఖ్యత ఉన్న మాసం. ఈ మాసంలో amavasya ఆదివారంతో కలిసి వచ్చింది. చాలా అరుదుగా వచ్చేటటువంటి magha amavasya ఆదివారము. ఈ సందర్భంగా ఒక్కో రాశి వాళ్ళు ఒక్కొక్క దానం ఇచ్చుకుంటే సమస్త జాతక దోషాలు సంవత్సరం పాటు తగ్గింపజేసుకోవచ్చు. మేషరాశి వాళ్ళు adivaram amavasya కలిసి వచ్చిన రోజు నువ్వులు గోధుమలు ఎవరికైనా దానం ఇచ్చుకోవచ్చు. వృషభ రాశి వాళ్ళు పంచదార బార్లీ గింజలు ఎవరికైనా దానం ఇవ్వాలి. మిథున రాశి వాళ్ళు పసుపు రంగు వస్త్రాలు దానం ఇవ్వాలి. కర్కాటక రాశి వాళ్ళు బియ్యం కానీ పాలు కానీ పెరుగు కానీ adivaram amavasya రోజు దానం ఇవ్వాలి. సింహరాశి వాళ్ళు సూర్య భగవానుడికి నీళ్లు సమర్పించాలి. అంటే సింహరాశి వాళ్ళు ప్రత్యేకమైన దానం ఏమి ఇవ్వకపోయినా రాగి చెంబులో నీళ్లు తీసుకుని తూర్పు వైపు తిరిగి మొక్కలో పోస్తూ సూర్యుడికి ఆ నీళ్లతో అర్ఘ్యం ఇవ్వాలి. కన్యారాశి వాళ్ళు పశువులకు గడ్డి తినిపించాలి. గోమాతకు పచ్చగడ్డి తినిపిస్తే అది చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. తులారాశి వాళ్ళు తీయటి పదార్థాలు ఎవరికైనా దానం ఇవ్వాలి. వృశ్చిక రాశి వాళ్ళు రాగితో చేసిన వస్తువులు, రాగి లోహంతో చేసిన వస్తువులు దానం ఇవ్వాలి. ధనుస్సు రాశి వాళ్ళు బెల్లం కానీ తేనె కానీ దానం ఇస్తే మంచిది. మకర రాశి వాళ్ళు నలుపు రంగు వస్త్రాలు adivaram amavasya రోజు దానం ఇవ్వాలి. కుంభరాశి వాళ్ళు నువ్వులు ఆవ నూనె దానం ఇవ్వాలి. చివరగా మీనరాశి వాళ్ళు పసుపు కానీ చందనం కానీ దుప్పట్లు కానీ ఎవరికైనా దానం ఇవ్వాలి. ఇలా మీ జన్మరాశిని బట్టి లేదా నామరాశిని బట్టి adivaram amavasya రోజు దానమిస్తే సంవత్సరం పాటు నవగ్రహాల అనుగ్రహాన్ని పొందవచ్చు. అలాగే ఆదివారము amavasya మాఘమాసము చాలా అరుదైనటువంటి రోజు కాబట్టి ఆ రోజు ఒక కొబ్బరికాయ తీసుకొని ఉదయం కానీ సాయంకాలం కానీ ఆ కొబ్బరికాయ మీద కర్పూరం ఉంచి వెలిగించి ఆ కొబ్బరికాయతో మీ ఇంటికి 3 సార్లు సవ్య దిశలో 3 సార్లు అపసవ్య దిశలో దిష్టి తీసి ఆ కర్పూరం కింద పడేసి కొబ్బరికాయ కొట్టండి. ఇంటికి ఉన్న దిష్టి, ఇంట్లో సభ్యులకున్న దిష్టి పోతుంది. ఆ తర్వాత ఒక నిమ్మకాయ గడప మధ్యలో ఉంచి దాన్ని 2 భాగాలుగా కోసి ఆ 2 నిమ్మకాయ ముక్కలు కూడా గడపకు 2 వైపులా ఉంచి వాటి మీద పసుపు కుంకుమ వేయండి. ఆ 2 నిమ్మకాయ ముక్కల దగ్గర కర్పూరం ఉంచి వెలిగించండి. ఆ తర్వాత ఒక గ్లాసులో నీళ్లు తీసుకుని కుంకుమ కలిపి ఆ కుంకుమ కలిపి నీళ్లు గడప ముందు అలా పోయండి. ఇలా చేసిన నరదిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపులు, శత్రుబాధలు ఇవన్నీ తొలగింపజేసుకోవచ్చు.
అలాగే ఇంటికి ఏమైనా ఇబ్బంది బాగా ఉన్నా, ఇంట్లో సభ్యులకు ఏదైనా కష్టం పెద్దది ఉన్నా అవన్నీ పోవాలంటే ఎర్రనీళ్లు తీసుకుని మీ ఇంటి చుట్టూ ఆ ఎర్రనీళ్లు ఇలా పోస్తూ రండి. శ్రీమాత్రే నమః అనే మంత్రం చెప్పుకుంటూ ఎర్రనీళ్లు ఇంటి చుట్టూ పోస్తే ఆదివారము amavasya మాఘమాసం కలిసి వచ్చిన అరుదైన రోజు మీకున్న పెద్ద పెద్ద కష్టాల నుంచి సులభంగా బయటపడచ్చు. ఈ విధి విధానాలు పాటించండి. మాఘమాసంలో వచ్చేటటువంటి ఆదివారంతో కూడిన అమావాస్యను సద్వినియోగం చేసుకుని అద్భుత ఫలితాలు పొందండి. మీకు నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం వెతుకుతున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాలు తెలియాలంటే Machiraju Bhakti ఛానల్ని చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.